హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనం చలిమిడి అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇట్లా చక్కగా కారిపోకుండా ఉండలాగా వచ్చేటట్టుగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకటిన్నర రోజు నానిన బియ్యం అండి ఇవి. దీనికి కోటా బియ్యమైనా పోసుకోవచ్చు, మామూలు బియ్యమైనా పోసుకోవచ్చు. కోటా బియ్యం అయితే ఇంకా చాలా టేస్టీగా వస్తుందట. అయితే మనం పిండి పట్టించుకొచ్చాం, మేము బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాం. అది జల్లించుకుంటున్నాం. ఒకటికి రెండు సార్లు జల్లించుకోవాలండి, అప్పుడు మనకి నూక రాకుండా ఉంటుంది. సన్న నూక వచ్చినా మనకి అరిసె పాడైపోతుంది, అట్లాగే చలిమిడి కూడా టేస్ట్ తగ్గుతుంది. అట్లాగే బెల్లం కరగబెట్టి పెట్టేసుకున్నాం. ముందుగా కొబ్బరి ముక్కలు చేసుకున్నాము. ఇగోండి బెల్లం వడగట్టేసుకున్నాం. ఇసుక చూసారా ఎంత వచ్చిందో. అట్లాగే కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా వేయించుకు చేసుకొని వేయించుకోవాలి. చూసారా, ఇట్లా వేయించుకోవాలి. కొంతమంది శనగగుళ్ళు కూడా వేయించి వేసుకుంటారు, మేము వేయమండి. అట్లాగే యాలుకలు కొంచెం పిండిలో మిక్సీ పట్టి పెట్టేశాము. ఇప్పుడు మనకి బెల్లం పాకం తెరులుతోంది. చూసుకోవాలన్నమాట, ఒకటికి రెండు సార్లు వచ్చిందా రాలేదు. ముందే తొందరపడి పిండి అయితే పోయకూడదట. చూడండి ఎంత బాగుంటుందో అనమాట. అసలు చలివిడి అంటే నాకు చాలా ఇష్టం. అలాగే మా పిన్ని వాళ్ళకి కానీ చాలా ఇష్టం అండి. మా అమ్మ చేస్తే ఇంకా బాగా ఇష్టం. ఇంకా పాకం వచ్చింది అంటుంది. ఇలా బాగా తెరలేసి ఆ పైకి నురుగు వచ్చింది చూసారా, అట్లా నురుగు రావాలి. ఇప్పుడు దాంట్లో నెయ్యి వేసుకోవాలి. దించే ముందు నెయ్యి వేసుకోవాలన్నమాట. కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుంటున్నాం. అట్లాగే యాలకుల పొడి, యాలకుల పొడి మిక్సీ వేసాం కదండి, అది కూడా వేసేసుకుంటున్నాం. మొత్తం కలిసేటట్టుగా ఫస్ట్ నెయ్యి, కొబ్బరి ముక్కలు, యాలకుల పొడి శుభ్రంగా కలుపుకున్న తర్వాత మనం పిండి అనేది పోసుకోవాలి. దీనికి ఇద్దరు ఉండాలండి ఖచ్చితంగా. కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారిగా మొత్తం వేయకూడదనమాట. వేస్తే ఉండలు కట్టేస్తుంది వేడి మీద. బియ్యపిండి కదా, ఉండలు కట్టేస్తుంది. అలా ఉండలు కట్టకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఫస్ట్లో కొంచెం వరకు బాగానే ఉంటుంది, కానీ కొంచెం గట్టిగా అయిన తర్వాత కంపల్సరీగా ఇద్దరు మనుషులు ఉండాల్సిందే. చూస్తున్నారు కదా, ఉండలు కట్టకుండా ఎలా కలుపుతున్నామో. అమ్మో పిండి ఎక్కువ అవుతుందేమో అనుకోవద్దు, కరెక్ట్గా మనకి కొలత ఉంటుందండి. ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉండాలి. అయితే దీనికి కొలత ఏంటంటే కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం పడుతుందండి. చూస్తున్నారా, ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి, ఉండలు కట్టకూడదు. ఒక కేజీ బెల్లానికి ముప్పావు కే సారీ కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం అండి. చూసారా, ఇట్లా కలుపుకోవాలి. పైన మళ్ళీ నెయ్యి వేసుకొని ఆ వేడి మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి.
అది లోపల వేడికి కొంచెం మగ్గుతుందన్నమాట. మొత్తం అడుగున పైన మొత్తం కలిసినట్టుగా కలిసిందా లేదా అని చూస్తున్నాము. కొద్దిగా పైన అడుగున కొంచెం పాకం అట్లా అనిపించింది. మొత్తం మళ్ళీ కలగలుపుతుందమ్మ. అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం ముక్కలాగా వస్తుందో లేదో అని చూసుకోవాలండి. ఇగో చూసారా, మనం గరిటతో తీసి ఇట్లా వేస్తే గడ్డలాగా వచ్చిందా లేదా, అది మనకి కరెక్ట్గా ఉండ పాకకుండా వస్తుందన్నమాట. ఇట్లా చక్కగా చూసారు కదా, ఇంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఇంకా కొంచెం నెయ్యి పోసేసి, నెయ్యి బాగా పడుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యి పోసేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాం. ఇంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్. మనకి పారకుండా వస్తుందన్నమాట చక్కగా. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి. మీలో ఎంతమందికి చలివిడి అంటే ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలపండి. Thank you.